నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరలోకమందున్న తండ్రి, ప్రేమమయుడా, పరిపూర్ణుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు. నీ స్వరూపములో సృజించిన మానవుడు నీ ఆజ్ఞల నుండి తప్పిపోయినప్పటికీ నీ ప్రేమ చేత క్షమించటానికి నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తిరిగి సమాధానపరచిన మా తండ్రి, నీకు స్తోత్రములు. పాపము నుండి విమోచించి మా ఆత్మలను రక్షించుటకు మీ ప్రణాళిక, ప్రేమ ఆశ్చర్యకరమైనవి. మా తండ్రి, నీ దయతో అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని తిరప్ జిల్లా కొరకు, ఆ జిల్లాలోని పదకొండు మండలాలు, నూట తొంభై మూడు గ్రామాల కొరకు ప్రార్థించుచున్నాము. ఆ జిల్లా ప్రజలను మీ కృపచేత రక్షించండి ప్రభువ. నీ సువార్త రక్షించుటకు దేవుని శక్తి అయి ఉన్నది కనుక సువార్త తిరప్ జిల్లాలో అందరికీ వినిపించబడుటకు అక్కడ మూయబడిన ద్వారములను తెరవండి తండ్రి. వ్యతిరేకులను అదుపులోనికి తీసుకోండి ప్రభువ. మీ శక్తి చేత సాతాను శక్తిని బలహీనపరచండి. ప్రతి ఒక్కరూ సువార్తను విని యేసుక్రీస్తు వైపు తిరుగునట్లు, చీకటి నుండి వెలుగులోనికి నడుచున్నట్లు, సాతాను అధికారము నుండి దేవుని అధికారం వైపు తిరుగునట్లు ఆ జిల్లాలో మీ ఆత్మ కార్యములు జరుగుటకు సహాయము చేయండి. సత్య సువార్తను ప్రకటించే నీ సేవకులను తిరప్ జిల్లాలో నిలబెట్టండి దేవా. మీరు కాపాడకపోతే, మీరు ఆత్మకు రక్షణ కలుగజేయకపోతే ఆ ప్రజలను రక్షించు వారెవరు? కనుక ప్రభువా, వారి క్రియలను బట్టి కాక నీ కృపను బట్టి రక్షించమని అడుగుతున్నాము. ఆ జిల్లాలోని నాయకులు, అధికారులు రక్షించబడి మంచి పరిపాలన చేయుటకు, న్యాయముగా నడుచుకొనుటకు, ఆ జిల్లా ప్రజల మీద దయ కలుగుటకు వారిని మీరే దర్శించండి ప్రభువ. అధికార దాహము కొరకు కాక ఆత్మీయ దాహము వారిలో పుట్టించండి. వారు మీ వైపు తిరుగునట్లు వారికి బుద్ధి జ్ఞానమును అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి నీ కుమారుణ్ణి, కుమార్తెను మీ దయచేత దీవించమని, ఆత్మలో నీ కొరకైన తీవ్రత కలిగి ఉండుటకు సహాయము చేయమని, నీ సాక్షులుగా బ్రతుకుటకు కావలసిన పరిశుద్ధాత్మ సహాయము అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.